దేశానికి స్వాతంత్రం కావాలి, అంతకన్నా నాకేం అక్కర్లేదు అన్నారు మహాత్మా గాంధీజీ. సాధించారు ఆయన. ఆయన పిల్లల కోసం పుట్టలేదు, దేశం కోసం పుట్టాడు. ఆ లక్ష్యం పెట్టుకున్నారు. మరి మనమేమంతా ఏం లక్ష్యం పెట్టుకున్నామంటే ధ్యాన భారత్, ధ్యాన జగత్, ఇవి మన లక్ష్యాలు. మన లక్ష్యం ఎలా ఉంటే మన జీవితం అలా ఉంటుంది. లక్ష్యంలో మనకి స్పష్టత కావాలి. You must be very very clear about your goals, what you want. ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ కావాలి అని లక్ష్యం పెట్టుకోవాలి. I must become a spiritual scientist. నేను ఒక ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞాని కావాలి అనే లక్ష్యం నేను పెట్టుకున్నాను. అది నేను అయ్యాను. I'm a spiritual scientist. నేను ఫ్లూట్లో హరిప్రసాద్ చౌరాసియాలా కావాలి, పన్నాలాల్ ఘోష్లా కావాలి అని ఒకవేళ పెట్టుకుని ఉంటే నేను కూడా ఆ విధంగా ఉండి ఉండేవాడిని. కానీ నాకు కావాల్సింది సంగీతంలో అంత సంగీతం అక్కర్లేదు. నాకు కావాల్సింది spirituality. I want spiritual science. I want to tell spiritual science to everybody. ప్రతి ఒక్కరిని స్పిరిచువల్ సైంటిస్ట్గా చేయాలి నా కోరిక. కనుక అది నేను అయ్యాను.